ఆంధ్రప్రదేశ్లో మరికొద్ది రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఇక్కడి ఎన్నికలు ఎండాకాలంలో వచ్చే వేడిని మించి ఉన్నాయి. అయితే అధికార వైసీపీ, ప్రతిపక్షాల పార్టీ మధ్య ఈ వేడి అనుకుంటే పొరపాటే. పొత్తుతో వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనున్న టీడీపీ, జనసేన మధ్య ఈ హీట్ నడుస్తోంది. ఎవరికి ఎన్ని సీట్లు అనే దానిపై క్లారిటీ లేదు. దీంతో క్షేత్రస్థాయిలో ఇరు పార్టీల నేతల మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లో ఈ రెండు పార్టీల కార్యకర్తల మధ్య బహిరంగంగానే ఫైటింగ్ చేసుకున్నారు. అలాగే రెండు రోజుల క్రితం భీమవరం పర్యటనలో పవన్ తీరుపై స్థానిక టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. తాజాగా కాకినాడ రూరల్లో టీడీపీ, జనసేన మధ్య మరో రచ్చ జరిగింది. జనసేన, టీడీపీల పొత్తు చిత్తు అయ్యేలా కనిపిస్తుందనే వార్తలు వినిపిస్తోన్నాయి. అంతేకాక జనసేనను ఓడించేందుకు వైసీపీ అవసరం లేదని టీడీపీ వాళ్లే సిద్ధంగా ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. ఆ ప్రచారాలను నిజం చేస్తూ పలు నియోజకవర్గాల్లో టీడీపీ, జనసేన నేతలు, కార్యకర్తలు మాటల యుద్ధానికి దిగుతున్నారు. పొత్తు ధర్మంలో భాగంగా తాము పవన్ మీటింగ్ వస్తే అవమానిస్తారా అంటూ బహిరంగంగానే టీడీపీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే తణుకులోనూ ఇద్దరి నేతల మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. నాకంటే నాకు అని అక్కడి నేతలు ప్రచారం చేసుకుంటున్నారు. తాజాగా కాకినాడ రూరల్ జనసేన ఆఫీస్ ప్రారంభం చేయటంతో మరోసారి ఇరు పార్టీల మధ్య వార్ నడిచింది. గురువారం కాకినాడ రూరల్లో పార్టీ కార్యాలయాన్ని జనసేన ప్రారంభించింది. అయితే టికెట్ కేటాయించకుండానే పార్టీ ఆఫీసును ప్రారంభించటంపై స్థానిక టీడీపీ నేతలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. జనసేన తీరును టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి, ఆమె భర్త సత్యనారాయణ తప్పుపట్టారు. గురువారం జనసేనకు టికెట్టు ఇస్తే సహకరించబోమని టీడీపీ నేతలు ప్రకటించిన విషయం తెలిసిందే. ఆ ప్రకటనపై క్షమాపణలు చెబుతూనే జనసేన తీరును పిల్లి సత్యనారాయణ తప్పుపట్టారు. తమ ఇష్టం వచ్చినట్టుగా కార్యక్రమాలు చేస్తే ఎలా అంటూ పిల్లి వర్గీయులు ప్రశ్నిస్తున్నారు. తమ కుటుంబంపై తప్పుగా చెప్పి టికెట్టు రాకుండా దుష్టశక్తులు కుట్ర చేశాయని సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. జనసేనకు బీసీల ఓట్లు అవసరం లేదా అంటూ పిల్లి అనంతలక్ష్మి మండిపడ్డారు. తమకు తెలియకుండా జనసేన కార్యాలయం ఎలా ప్రారంభిస్తారని, జనసేన తీరు వల్లే తమ క్యాడర్ రియాక్టయిందని ఆమె తెలిపారు. chandrababu కు జనసేనే ఊపిరిపోసిందని ఓ ఆసామీ మాట్లాడారని, ఆ వ్యాఖ్యలకు తాము చేతకాని వాళ్లలా ఊరుకోవాలా అని పిల్లి అనంతలక్ష్మి ప్రశ్నించారు. మొత్తంగా గెలుపు విషయం పక్కన పెడితే అసలు ఎవరికిచ్చినా ఒకరినొకరు ఓడించుకునేందుకు స్థానిక టీడీపీ, జనసేన నేతలు సిద్ధంగా ఉన్నట్టు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. మరి రాష్ట్రవ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో టీడీపీ, జనసేన పరిస్థితి ఇలాగే ఉంది. మరి సీట్లపై స్పష్టత వస్తే మాత్రం ఈ వార్ మరో రేంజ్లో ఉండొచ్చని పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఏపీలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల కోసం ఉమ్మడిగా అభ్యర్థుల ప్రకటనకు సిద్ధమైన chandrababu, pawan kalyan సంచలన ప్రకటనకు సిద్ధమవుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే తమ అభ్యర్థులపై ఇప్పటికే కసరత్తు పూర్తి చేసిన ఇరువురు నేతలు ఇవాళ దాదాపుగా అరవై సీట్లకు అభ్యర్థుల్ని ప్రకటిస్తారని భావించినా ఆ లెక్క చివరి నిమిషంలో మారిపోయింది. చివర్లో అనూహ్యంగా మరికొందరు అభ్యర్థుల్ని కూడా కలిపి లిస్టు విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే టీడీపీ, జనసేన అభ్యర్థుల ఉమ్మడి జాబితాపై గత కొన్ని నెలలుగా chandrababu, pawan kalyan కసరత్తు చేస్తూనే ఉన్నారు. ఇరువురు నేతల మధ్య పలుమార్లు జరిగిన చర్చల్లో చాలా వరకు అభ్యర్థులపై క్లారిటీ వచ్చేసింది. అయితే ఈ వివరాలను మాత్రం ఎక్కడా బయటపడకుండా జాగ్రత్తపడ్డారు. చివరికి ఇవాళ తొలి విడత అభ్యర్థుల ప్రకటనకు సిద్ధమైనా నిన్న కూడా కేవలం అరవై సీట్ల వరకే ప్రకటిస్తామని లీకులు ఇచ్చారు. కానీ అంతలోనే సీన్ మారిపోయింది. టీడీపీ, జనసేన తొలి జాబితాలో సీటు దక్కించుకోటానికి ఇరు పార్టీల నేతలు పోటీ పడుతున్నారు. ఈ క్రమంలో అధినేతలపైనా ఒత్తిడి తీవ్రంగానే ఉంది. ఈ నేపథ్యంలో ఇవాళ అరవై సీట్లకు బదులు ఏకంగా నూట పద్దెనిమిది సీట్లలో ఉమ్మడిగా అభ్యర్థుల ప్రకటనకు అధినేతలు సిద్ధమయ్యారు. ఇందులో టీడీపీ తరపున డెబ్బైకు పైగా సీట్లల్లో అభ్యర్థుల్ని ప్రకటించే అవకాశముంది. అలాగే జనసేన తరపున పూర్తిస్థాయిలో అభ్యర్థుల్ని ప్రకటించనున్నట్టు తెలుస్తోంది. అయితే సిద్ధాంతాలకు కట్టుబడి పార్టీని నడిపిస్తానని మొదలుపెట్టిన జనసేన ప్రస్థానం ప్రస్తుత ఎన్నికలలో ఆసక్తికరంగా మారింది. ఎన్నికల కోసం డబ్బులు ఖర్చు పెట్టనని, నీతి నిజాయితీలతో ఓటు వేసిన వారే తనకు ఓటు వేస్తారని ప్రకటించిన జనసేనాని pawan kalyan తన ఆలోచన ధోరణిని మార్చుకొని ఈ ఎన్నికల్లో విజయం సాధించటం కోసం విజయావకాశాలు ఉన్నవారికి టికెట్లు కేటాయించాలని, అర్ధబలం ఉన్న నాయకులకు టికెట్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికలలో డబ్బు ఖర్చు చేయకపోతే ఓటర్లు ఓటు వేయరు అన్న కఠిన నిజాన్ని అర్థం చేసుకున్న pawan kalyan తెలుగుదేశం పార్టీతో కలిసి పొత్తులలో భాగంగా ఎన్నికలకు వెళుతూ ఈసారి హ్యాట్రిక్ కొట్టాలని దృఢ సంకల్పంతో ఉన్నారు. గత ఎన్నికలకు భిన్నంగా pawan kalyan ఈసారి ఆలోచిస్తున్న తీరుపై పార్టీ శ్రేణుల్లో కూడా ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఉద్యమకారులకు, సామాజిక కార్యకర్తలకు టికెట్లు ఇస్తే వారు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకపోతే ఓట్లు పడవు అన్న వాస్తవాన్ని అర్థం చేసుకున్న pawan kalyan త్వరలో జరగనున్న ఎన్నికలకు chandrababu సలహాలతో అసలు రాజకీయాన్ని మొదలుపెట్టారు. ఇక నేడు టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థుల తొలి జాబితా విడుదల కానున్న నేపథ్యంలో pawan kalyan టికెట్లు ఎవరికి కేటాయించారు అన్నదానిపై ప్రస్తుతం పార్టీలో కూడా ఆసక్తికర చర్చ జరుగుతోంది. నేడు విడుదలయ్యే జాబితా ఆధారంగా ముందు ముందు విడుదలయ్యే జాబితాలలో ఎవరికి స్థానం దక్కుతుంది అనేది అంచనా వేసే పనిలో పడ్డారు జనసేన నేతలు. ఇప్పటికే pawan kalyan అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని టికెట్లు ఆశిస్తున్న నేతలు నగదు సిద్ధం చేసుకుని సీటు కోరాలని పార్టీ శ్రేణులకు సంకేతం పంపించినట్టు సమాచారం. ఎన్నికల్లో పోటీ చేయటానికి మీరు ఎంత ఖర్చు చేయగలరు అని నిర్మొహమాటంగా పార్టీ శ్రేణులను ప్రశ్నిస్తున్నట్టు సమాచారం.
గత రెండు ఎన్నికలకు పూర్వమే పార్టీని ప్రారంభించి రాష్ట్రంలో పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్లడానికి సొంత నిధులను ఖర్చు చేస్తున్న పవన్ kalyan ఈసారి పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థులకు పార్టీ నుంచి ఫండిచ్చే పరిస్థితి లేదని ఇప్పటికే అర్థమయ్యేలా చెప్పినట్టు సమాచారం. ఈ క్రమంలోనే ఆర్థికంగా బలంగా ఉన్న నాయకులపైనే pawan kalyan ఫోకస్ మారిందని వ్యూహం మార్చిన pawan kalyan ఈసారి ఎన్నికల్లో జగన్ను గద్దెదించడమే లక్ష్యంగా chandrababu సూచనలతో పోరాటం చేయబోతున్నారని జనసేనలో ఆసక్తికర చర్చ సాగుతోంది. డబ్బు మాత్రమే కాదు, ప్రజల్లో బలం కూడా ఉన్నవారికే స్థానం కల్పిస్తున్న pawan kalyan గెలుపే లక్ష్యమంటున్నారు. మరి మీరేమంటారు?